ఎవరూ లేని సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి దుండగులు బంగారం నగదు దోచుకెళ్లిన ఘటన నంద్యాల మూలసాగరం 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. నంద్యాల పట్టణంలోని స్థానిక మూలసాగరంలో నివాసం ఉంటున్న సుజాత తన ఇంటికి తాళం వేసి పక్కింట్లో ఉన్న చిల్లర ఇంటికి రాత్రి పడుకోవడానికి వెళ్లడంతో దొంగలు ఇంటికి తాళం వేయడంతో వెంటనే తాళాలు పగలగొట్టి ఇంటిలో ఉన్న 17 తులాల బంగారం 70,000 రూపాయలు చోరీ చేశారు. అదేవిధంగా అక్కడే ఉన్న దేవుని ప్రసాదం కూడా దొంగలను ఆకలేసిందేమో ప్రసాదం కూడా డ్యూటీ చేశారు. ఉదయాన్నే ఇంటికి వచ్చి చూడగా ఇంటి ప్రధాన ద్వారం తాళం హుక్కు విరగ్గొట్టి ఉంది. అది గమనించి లోపలికి వెళ్లి చూడగా బీరువలో ఉన్న 17 తులాల బంగారు వస్తువులు కొంత 70,000 రూపాయల నగదు దొంగతనానికి గురైనట్లు బాధితులు లబోదిబోమంటూ కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూతురు పెళ్లి కోసం దాచిపెట్టుకున్న బంగారు నగదు దొంగలు చోరీ చేశారని, కష్టం చేసుకుని సంపాదించుకున్న డబ్బులు బంగారం దొంగతనం చేయడంతో ఒక్కసారిగా ఆమె కన్నీరు పర్వంతమయ్యారు. పోలీసు అధికారులు స్పందించి తమ బంగారును రికవరీ చేయాలని ప్రాధేయపడ్డారు.
సార్ అయితల పండుకున్నాం సార్. మా మరిదికి బాగాలేక పండుకోయింటే బంగారు అంతా ఉన్నాయి సార్. బంగారు ఉంటే బీరువాలో తీసుకుపోయినారు. డబ్బులు 70,000 ఉన్నాయి సార్. 6 జతల కమ్మలు, ఒక ఉంగరము అన్నీ తీసుకొని ఉండిలోది. ఇంకా ఎప్పుడు పోయినాడో సార్, మేము సూలో పని నిద్రపోతున్నాము. అందుకు సార్ ఇంకా ఇట్ట జరిగింది ఈ పరిస్థితి సార్. ఏం చేయాలో సార్, మేము చేసుకొని కష్టం చేసుకొని.
బట్టలు గిట్ట ఏమైనా పోయినాయమ్మా?
బట్టలు పోలే సార్. బట్టలు మంచి మంచి ఉన్నాయి, పోలే.
70,000 క్యాష్,
70,000 క్యాష్ ఉన్నాయి సార్.
బంగారం.
బంగారు 16 తులాలు బంగారు సార్. 6 జతల కమ్మలు, ఒక ఉంగరం, 4 జతలు పట్టీలు పాపకు. ఊర్లు ఇప్పించినారు సార్. అవి చిన్న చిన్నవి అంటే ఊర్లు ఇప్పించినారు. ఈ బంగారు మటుకు మేమే చేర్చుకున్నాం సార్. అప్పుడొకటి అప్పుడొకటి ఎవరికన్నా డబ్బులు ఇచ్చే ఇట్లా తీయలేరు, మళ్ళీ గుద్దులాడలేం అని మేమే అప్పుడొకటి అప్పుడొకటి చేర్చుకున్నాం సార్. పెట్టుకుంటే మేలు అని అప్పుడు కొని పెట్టుకున్నాను సార్, అంతే.
ఈరోజు రాత్రి మూలసాగరంలో మన కాలనీలో జరిగిన ఈ దొంగతనం రాత్రి ఇద్దరు అక్క చెల్లెలు పక్కన పక్కనే ఉంటారు. వాళ్ళు పొద్దున పోయి పనులు చేసుకొని సాయంత్రం వచ్చి ఈ ఇంట్లో జీవనం సాగిస్తుంటారు వాళ్ళు. అదే పాప పెళ్ళి కోసం అని చెప్పి 14 తులాలు బంగారము, అంత 60,000 అమౌంట్ క్యాష్ అని చెప్తున్నారు వాళ్ళు. ఆ అమౌంట్ ఉంటే రాత్రి వాళ్ళ మరిది ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల పక్క ఇంట్లోనే, పక్క దూరం కూడా కాదు, పక్క ఇంట్లోనే వాళ్ళు ఉంటే ఇక్కడ దొంగతనం చేసి పోయినారు. మేము వెంటనే పోలీసు వాళ్ళతో సంప్రదిస్తే వాళ్ళు మేము ఖచ్చితంగా రికవరీ యాక్షన్ తీసుకుంటాము ఖచ్చితంగా అని చెప్పి సీఐ గారు హామీ ఇచ్చారు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. దయచేసి వాళ్ళు బీదోళ్ళు కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం ఏమనగా తొందరగా రికవరీ చేసిస్తే మీరు వాళ్ళకు సహాయపడినట్లు ఉంటుందని నా కోరిక.